పెంచిన గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్ శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. పెందుర్తి నాలుగు కూడలిలో మానవహారం నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, గ్యాస్ ధరలు తగ్గించి అధికారంలోకి వచ్చాక గ్యాస్ ధరలు పెంచడం సమంజసం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. పెంచిన గ్యాస్ ధరలు తగ్గించకపోతే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో త్వరలో ఆందోళన ఉధృతం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు శ్రీనివాస్ హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపై భారాలతో పాటు ఏదైతే ప్రైవేటు గవర్నమెంట్ సంస్థలను ప్రైవేటు కట్టబెట్టడానికి పూనుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు వంట గ్యాస్ ధరల్ని యాభై రూపాయలు పెంచి సామాన్య మధ్యతరగతి ప్రజలను అడ్డివిరుస్తున్నారు. ఇంతకు ముందు రక్త సంబంధం అని చెప్పి ఆ రోజు గ్యాస్ సిలిండర్ రెండు వందలు తగ్గించినప్పుడు అక్క చెల్లెల మీద ప్రేమతో రెండు వందల రూపాయలు తగ్గిస్తామని చెప్పారు. ఈ రోజు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అక్క చెల్లెల మీద ప్రేమ తగ్గిందా మోడీ గారు అని మేము అడుగుతున్నాం. వెంటనే ఎలక్షన్ ఈ సంవత్సరం కూడా అవ్వలేదు, వాటిలో యాభై రూపాయలు పెంచారు. అంటే మీరు నెల నెల ఇంకా పెంచుకుపోవడానికి మోడీ గారు పూనుకున్నారు. కాబట్టి ఈ పెంచిన వంట గ్యాస్ ధరల్ని వెంటనే రద్దు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో ప్రజలందరినీ ఏకం చేసి గ్యాస్ రేటు తగ్గే వరకు, మీరు పదవి కోల్పోయే వరకు కూడా మేము ఉద్యమం చేస్తామని ఒక్కొక్కసారి హెచ్చరిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున మీరు వంట గ్యాస్ రేటు తగ్గే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. పెంచిన వంట గ్యాస్ ధరలు అంటే వంట కేంద్ర ప్రభుత్వం పెంచిన వంట గ్యాస్ గ్యాస్ ధరలు పెంచి సామాన్య గ్యాస్ ధరలు పెంచి సామాన్య ధర మధ్యతరగతి మీద భారాలు మోపొద్దు. గ్యాస్ ధరలు పెంచి సామాన్య మధ్యతరగతి మీద భారాలు మోపొద్దు. పెంచిన గ్యాస్ ధరలు పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. అలా రోడ్లు పెంచిన వంట పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు కేంద్ర ప్రభుత్వం పెంచిన చేయాలి. కేంద్ర ప్రభుత్వం.